నమస్కారం అండి, మీరు చూస్తున్నది సూర్యం ఫర్నిచర్ వేచలం అనకాపల్లి ఛానల్ జిల్లా అధికారిక ఛానల్లో మీరు ఈ వీడియో చూస్తున్నారు. సో ఈరోజు ఈ వీడియోలో మనం total three premium teak beds యొక్క మోడల్స్ నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో వాటి యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చెప్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి వీడియోస్ రూపంలో చేసి అందించే ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ ఫర్నిచర్ అవసరం ఉండేలా ఉంటే ఈ వీడియోని రిఫర్ చేసి మీరు షేర్ చేసినట్లయితే మన ఛానల్ మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో వీడి యొక్క అన్ని బెడ్స్ అనేవి seventy two into seventy eight king size storage models అండి. కంప్లీట్లీ సాలిడ్ టేక్వుడ్తో eighteen mm water proof plywood use చేసి P U and spray spray polish ఫినిష్తో తయారయ్యండి. మొత్తం డీటెయిల్స్ అనేవి వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో మీరు ఈ వీడియో స్కిప్ చేసినట్లయితే కొన్ని డీటెయిల్స్ అనేవి మిస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఫస్ట్ బెడ్ విషయానికి వచ్చినట్లయితే ఇది మన ఫస్ట్ మోడల్ అండి. ఇది క్లాసిక్ స్టోరేజ్ బెడ్. దీని యొక్క ఫీచర్స్ విషయానికి వచ్చినట్లయితే ఇది seventy two into seventy eight king size bed అండి. సాలిడ్ టేక్వుడ్ ఫ్రేమ్తో మనం చేసి ఇవ్వడం అనేది జరిగింది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇది four into four head side లెగ్స్తో మనం చేసేయడం జరిగింది. కంప్లీట్లీ మ్యాటీ డిజైన్తో ఇది చేయడం జరిగింది. ఇది హైడ్రాలిక్ లిఫ్ట్ ఆప్షన్ అండి. టాప్ ఓపెనింగ్ స్టోరేజ్తో ఈ బెడ్ అనేది మనం తయారు చేసేయడం జరిగింది. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు, కంప్లీట్గా బెడ్ యొక్క డిజైన్ అనేది పియూ పాలిష్ అప్లై చేసినప్పుడు ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. ఇది కంప్లీట్లీ నేచర్ పాలిష్ అండి. ఈ మోడల్ చాలా సింపుల్గా ఎలిగేట్ మరియు డైలీ యూసేజ్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి మోడల్. సో చూడొచ్చు, బెడ్ బిగించాక ఇది మూడు సరికి ఏ విధంగా ఉంది అనేది కంప్లీట్గా మీరు చూడొచ్చు. బెడ్ అనేది ఈ విధంగా దీని యొక్క మోడల్ అనేది ఉంటుందండి. మీరు చూశాక బెడ్ ఫిట్టింగ్ అయ్యాక దీని యొక్క లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మీరు చూడొచ్చు దీని యొక్క లుక్ ఏ విధంగా ఉందనేది. ఇది వితౌట్ పాలిషింగ్లో మనకి ఎవరు చూపించరండి. సో కేవలం మన సూర్య ఫర్నిచర్లో మాత్రమే ప్రతి బెడ్ కూడా పాలిషింగ్ ముందు ఏ విధంగా ఉంది, అసలు మన టేకుడ్ యూజ్ చేస్తున్నామా లేదా అనేది క్లియర్ అండ్ కరెక్ట్గా మీకు ప్రతిదీ కూడా డీటెయిల్గా మీకు చూపించడం జరుగుతుందండి. సో ఇది అనదర్ బెడ్ అండి. ఇది మన సెకండ్ బెడ్. మూడో బెడ్లో ఏంటంటే ఇది మన మూడో బెడ్లో ఇది కూడా మన seventy two into seventy eight storage model అండి. ప్రీమియం హెడ్ బోర్డ్ డిజైన్ చూసారా, చాలా సింపుల్గా ఉంటుంది. బ్లాక్ అండ్ టేక్వుడ్ ఫినిష్తో ఇది మనం లైన్స్తో ఇవ్వడం జరిగిందండి. Stylish and head board curve design మీరు చూడొచ్చు ఎంత చక్కగా ఉందో ఇది. సో ఇది కూడా పియూ పాలిష్ అండి. Heavy structure teakwood frame అండి ఇది. ఇది కూడా మనం ఫోర్ ఇంటూ త్రీ ల్యాక్స్ అనేవి ఇందులో యూజ్ చేయడం జరిగింది. ఇది కూడా లార్డ్ ఫుల్ స్టోరేజ్ స్పేస్ అండి. ఇంటీరియర్ లుక్స్ ఉన్న బెడ్రూమ్స్కి అయితే ఈ మోడల్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఈ ఇంటీరియర్ లుక్స్తో ఎవరికైనా బెడ్ ఉన్నట్లయితే ఆ బెడ్లో ఉన్న హౌస్లో బెడ్రూమ్లో అయితే ఈ model one of the best model అని చెప్పొచ్చు. సో వితౌట్ కార్వింగ్తో సింపుల్గా హెవీగా సింపుల్గా ఉండి స్టైలిష్ లుక్ అనేది కనిపిస్తుంది. ఈ golden issue and black colour lines మీరు చూడొచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి. ఈజీగా క్లీనింగ్ పర్పస్ కూడా వన్ ఆఫ్ the best మోడల్గా మీరు చెప్పుకోవచ్చు. ఇది క్లీనింగ్ చేసుకోవాలనుకున్న జస్ట్ మీరు క్లాత్ ఎలా స్క్రీన్ క్లాత్ క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇక థర్డ్ మోడల్ చూసినట్లయితే ఇది మన యొక్క థర్డ్ మోడల్ అండి. ఈ బెడ్ కూడా seventy two into seventy size eight గల స్టోరేజ్ బెడ్ అండి. మోడర్న్ సూట్ ఎడ్జ్ డిజైన్తో ఇది రావడం జరిగింది. స్మూత్ పియు అండ్ స్ప్రే పాలిష్తో ఈ బెడ్ అనేది మనం చేసి ఇవ్వడం అనేది జరిగింది. మీరు చూడొచ్చు యొక్క డిజైన్ అనేది ఏ విధంగా ఉందనేది. అదేవిధంగా సాలిడ్ టేక్వుడ్ ఫ్రేమ్ అండి. మీరు చూడొచ్చు దీని యొక్క ఫ్రేమ్స్ అనేవి. దీనిలో లెగ్స్ కూడా ఫోర్ ఇంటూ త్రీ లెగ్స్ అనేవి ఉపయోగించడం జరిగింది. High durability and four into three legs. అదేవిధంగా వా eighteen mm water proof plywood storage బేస్తో ఇవి మనం చేయడం జరిగింది. లగ్జరీ స్టైల్ ఇష్టపడే కస్టమర్ల కోసం అయితే ఈ బెడ్స్ అనేవి, ఈ మోడల్స్ అనేవి బెస్ట్ చాయిస్గా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇక ఈ త్రీ బెడ్స్లో కామన్ క్వాలిటీ స్పెసిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే మూడు బెడ్స్లో కూడా టేక్వుడ్ క్వాలిటీ యూజ్ చేయడం జరిగిందండి. స్ట్రాంగ్ జాయింట్స్ ఉంటాయి, టర్మట్ ప్రూఫ్, అదేవిధంగా లాంగ్ లైఫ్ డ్యూరబిలిటీ ఉంటుంది and clean and maintenance easy అనేది చాలా ఈజీగా ఉంటుంది. అన్ని బెడ్స్ కూడా కస్టమైజ్ సైజ్ అండ్ కస్టమైజ్ డిజైన్లో కూడా మనం తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ మూడు బెడ్స్లో కూడా మీకు ఏ బెడ్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. డైరెక్ట్గా చూడాలనుకుంటే లేదా ఆర్డర్ చేయాలనుకుంటే మన షోరూమ్ని విజిట్ చేయొచ్చు. అదేవిధంగా స్క్రీన్ పైన ఒక ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అక్కడి నుంచి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సూర్యం ఫర్నిచర్, వేచలం, అనకాపల్లి జిల్లా జిల్లా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి మోడల్ కూడా కస్టమైజ్డ్గా మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో మనం చేసి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది ప్యూర్లీ కార్వింగ్ డిజైన్. మీకు ఈ మూడు రకాల బెడ్లు మూడు ఈ వీడియోలో మూడు రకాల బెడ్స్ అనేవి చూపించడం జరిగింది. లైట్ డిజైన్ అండ్ అసలు డిజైన్ లేకుండా సింపుల్గా ప్లెయిన్గా ఉండే ఇంటీరియర్ లుక్ సరిపడా ఒక బెడ్, అదేవిధంగా ఫుల్ కార్వింగ్తో ఒక బెడ్ అనేది ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ కోసం మన వీడియో డిస్క్రిప్షన్లో నా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటుంది. అదేవిధంగా స్క్రీన్ పై కూడా నా యొక్క ఫోన్ నెంబరు, కంప్లీట్ అడ్రస్ కూడా నా స్క్రీన్ పై ఉంటుందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వీడియోస్ రూపంలో అందిస్తున్నాము. ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేసి షేర్ చేసి ఎవరికైనా ఫర్నిచర్ నీడ్ ఉంది అనుకుంటే టేక్వుడ్లో మీరు స్ట్రాంగ్ బెడ్ చేయించుకోవాలనుకున్నట్లయితే మనల్ని మీరు రిఫర్ చేయొచ్చు అండి. ఎవరికైనా రిఫర్ చేయొచ్చు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ టేక్వుడ్తో ట్రస్టెడ్ ఛానల్ ఏది అంటే అది సూర్య ఫర్నిచర్ అండి. లో కాస్ట్ అండ్ హై మెయింటెనెన్స్తో ఉండే మంచి బెడ్ కావాలనుకుంటే సూర్య ఫర్నిచర్ మీరు అప్రోచ్ అవ్వచ్చు. క్వాలిటీ ఉంటేనే కాస్ట్ ఉంటుందండి. క్వాలిటీ లేదు అంటే కాస్ట్ అనేది కన్ఫామ్గా తగ్గుతుంది. అదొక విషయాన్ని కస్టమర్లు గమనించాలి.
సో చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, సార్ మీ బెడ్స్ యొక్క కాస్ట్ అనేది వీడియోలో చెప్పడం జరగట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అంటే వీడియో కాస్ట్ చెప్తేనే కదా మాకు తెలుస్తుంది బెడ్ ఎంత కాస్ట్ ఉంటుంది అని. సో ఎగ్జాక్ట్లీ ఈ మోడల్లో ఈ వీడియోలో చూపిస్తున్న ఈ బెడ్స్ త్రీ బెడ్స్ కూడా మూడు రకాలుగా చేసుకోవచ్చు అండి స్టోరేజ్లో. ఒకటి హైడ్రాలిక్ స్టోరేజ్, ఒకటి మాన్యువల్ స్టోరేజ్, ఒకటి నార్మల్గా side storage and drawer storage. అంటే ఇది ప్రతి బెడ్ కూడా ఒక్కొక్క బెడ్ అనేది ఐదు విధాలుగా మనం చేసుకోవచ్చు. ఈ ఐదు విధాలుగా చేసే బెడ్ యొక్క కాస్ట్ అనేది ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క విధంగా కాస్ట్ అనేది ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఈ వీడియోలో ఏదైతే చెప్తున్నామో దాని కాస్ట్ నేను చెప్పాను అనుకోండి, రేపొద్దున ఈ వీడియో చూసినప్పుడు నేను ఈ బెడ్ యొక్క స్టోరేజ్ మోడల్ కాస్ట్ ఎంత పడుతుంది అంటే సింపుల్గా కస్టమర్ చెప్పే క్వశ్చనింగ్ ఏంటంటే, మీరు వీడియోలో ఇదే కాస్ట్ చెప్పారు కదా, బయటకు వచ్చేసరికి దీని కాస్ట్ వేరియేషన్ ఎందుకంటే ఎంత డిఫరెన్స్ వచ్చిందని అడుగుతారు. ఎందుకంటే నేను వీడియోలో చెప్పేటప్పుడు మాన్యువల్ స్టోరేజ్లో ఒక కాస్ట్ ఉందనుకోండి, అది హైడ్రాలిక్ వచ్చేసరికి దానికి కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా డ్రైయర్ మోడల్కి వచ్చేసరికి దాని కాస్ట్ అనేది మరికొంత ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా మాన్యువల్ వచ్చేసరికి దాని యొక్క కాస్ట్ అనేది చాలా తక్కువలో ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ వీడియోలో కస్టమర్ ఏ స్టోరేజ్ అయితే కావాలనుకుంటున్నారో ఆ విధంగా దాని యొక్క కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి వీడియోలో కాస్ట్ చెప్పకపోవడం కూడా కారణం కూడా ఇది ఒక కారణం అండి. అదేవిధంగా బెడ్ యొక్క సైజుని బట్టి కూడా కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫోర్ ఇంటూ సిక్స్లో ఒక కాస్ట్ ఉంటుంది, ఫైవ్ ఇంటూ సిక్స్లో ఒక కాస్ట్ ఉంటుంది, సిక్స్ బై సిక్స్లో ఒక కాస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఇదే బెడ్ స్టోరేజ్లో ఒక కాస్ట్ ఉంటుంది, స్టోరేజ్ మోడల్ అయ్యి స్టోరేజ్ లేకుండా ఒక కాస్ట్ ఉంటుంది, అదేవిధంగా వితౌట్ స్టోరేజ్లో ఒక కాస్ట్ ఉంటుంది. సో ఈ కాస్ట్ అనేది కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. సో అందుకని ఏ వీడియోలో కూడా బెడ్ యొక్క కాస్ట్ అనేది మనం చెప్పడం జరగలేదు. సో ఎవరికైనా పర్సనల్గా డీటెయిల్స్గా కావాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది, నేను కాంటాక్ట్ చేసినట్లయితే ఏ స్టోరేజ్ మోడల్లో బెడ్ యొక్క కాస్ట్ అనేది ఏ విధంగా పడుతుందని క్లియర్ అండ్ కట్గా ప్రతిదీ కూడా నేను విడమర్చి చెప్పడం జరుగుతుంది. సో వీడియోలో ప్రతిదీ చెప్తే లెంత్ అవుతుందండి, వీడియోస్ చూడడానికి కూడా కస్టమర్స్ కొద్దిగా ఇబ్బంది పడతారు. సో మీరు క్లియర్ అండ్ కట్గా వీడియోలో ప్రతి వీడియోలో కూడా నేను వితౌట్ పాలిషింగ్లో టేక్ వుడ్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఏ విధంగా ఐడెంటిఫై చేయాలని క్లియర్గా నేను చూపిస్తున్నానండి. ఆఫ్టర్ పాలిషింగ్ అయిన తర్వాత కూడా మీకు నేను చూపిస్తున్నాను. సో ఇంతకన్నా జెన్యున్గా ఏ ఒక్క ఫర్నిచర్ షాప్ అనేది మీకు ఐటమ్ను వితౌట్ పాలిష్లో చూపించడం అనేది జరగదు. సో మీరు నేను చెప్పడం కన్నా మీరు ఎక్కడైనా వీడియోస్ని రిఫర్ చేసి చూడండి, ఎక్కడా కూడా మీకు షాప్ ఐటెంలో కూడా మీకు ముడిసరుకు ఐటమ్స్ అయితే ఎక్కడా చూపించరండి. కేవలం ఆర్టికల్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే చెప్తారు ఇది టేక్ వుడ్ అని. సో మన ఛానల్లో అయితే ప్రతిదీ కూడా బెడ్ పాలిషింగ్ ముందు ఏ విధంగా ఉంది, టేక్ వుడ్ యూజ్ చేస్తున్నామా లేదని కూడా క్లియర్గా మీకు చూపించడం జరుగుతుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఆర్డర్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మాత్రమే ఫోన్ చేయండి. సో టైంపాస్ కాల్స్ ఎవరో చేయొద్దు దయచేసి, ఎందుకంటే ఏదో ఒక బిజీ వర్క్లో ఉంటాము. సో ఇంట్రెస్ట్గా మనం చేయించుకునే ఆలోచన ఉంది, మనం చేయించుకోవాలి, సూర్య ఫర్నిచర్ని అప్రోచ్ అవ్వాలంటేనే నాకు కాల్ చేయండి సార్. ఎవరు కూడా దయచేసి అన్యదిగా భావించొద్దు.
తప్పనిసరిగా ఫర్నిచర్ నీడ్ ఉన్న వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇప్పుడు ఇందులో చూపిస్తున్న బెడ్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అది మీకు నేను చెప్పిన విధంగా ఒక్కొక్క బెడ్ను కూడా ఐదు రకాలుగా చేసుకోవచ్చు. ఈ ఐదు రకాలు కూడా ఐదు రకాల కాస్ట్లు వేరియేషన్ అనేది ఉంటుంది.
ఇంకా మరొక విషయం ఏంటంటే ఈ బెడ్స్లో మీరు క్వాలిటీ పెడితే క్వాలిటీ ఎంత ఉంటుందో కాస్ట్ కూడా అంత ఉంటుందండి. కాస్ట్ తగ్గింది అంటే కన్ఫర్మ్గా టేక్వుడ్లో క్వాలిటీ అనేది లెస్ క్వాలిటీకే వెళ్తుంది. సో అటువంటి ఐటమ్స్ మీరు చేయించుకున్నా చేయించుకోకపోయినా ఎటువంటి ఉపయోగం అయితే ఏమీ లేదు. ఆ విషయాన్ని గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఎప్పుడైనా మనం ఒక బెడ్ చేయించుకున్నామా అంటే అది ఒక సంవత్సరానికి రెండు సంవత్సరానికి వాడే విధంగా ఎవరూ చేయించుకోరు. సో ఒక వెయ్యో రెండు వేల ఎక్స్ట్రా అయినప్పటికీ కూడా మీరు మంచి డ్యూరబిలిటీ ఉన్న బెడ్ మాత్రమే చేయించుకున్నది నా దగ్గరైనా ఎవరి దగ్గరైనా సరేనా మీరు చేయించుకునేటప్పుడు వెయ్యి రెండు వేలు ఎక్స్ట్రా అవుతుందన్నా పర్వాలేదు, బెడ్ పైన ఒక ఐదు వేలు ఎక్స్ట్రా పెట్టినా పర్వాలేదు, మంచి క్వాలిటీ వుడ్తోనే మాత్రమే చేయించుకోండి. ఇరవై వేలకు పదివేలకు పదిహేడు వేలకు ముప్పై వేలకు బెడ్ ఇస్తున్నారంటే మీరు అటువైపు వెళ్ళకపోవడం అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ నేను చెప్తానండి. సో అదైతే మీకు డ్యూరబిలిటీ అనేది ఎక్కువ సంవత్సరాలు అయితే ఉండదు. టేక్వుడ్తో ఇస్తున్నారు కాదనట్లేదు, కాకపోతే మనం ఇచ్చే బెడ్లకి అదేవిధంగా క్వాలిటీ మెయింటైన్ చేసే ఇతర ఫర్నిచర్ షాపులకి నేను చెప్తున్నానండి. క్వాలిటీ మెయింటైన్ చేసే ప్రతి ఫర్నిచర్ షాప్లో కూడా తప్పనిసరిగా బెడ్ యొక్క కాస్ట్ అనేది హైలోనే ఉంటుంది, లోలో ఎక్కడా ఉండదు. ఓ సో ఎప్పుడైతే లోలో ఉందో దాని యొక్క వుడ్ యొక్క థిక్నెస్ అనేది తగ్గడం జరుగుతుంది, వర్క్లో వర్క్ తగ్గడం అనేది జరుగుతుంది. సో ఆ విషయాన్ని ప్రతి ఒక్క కస్టమర్ కూడా గమనించాలండి. సో ఎప్పుడైతే కాస్ట్ అనేది తగ్గిందో కన్ఫర్మ్గా ఎక్కడొక్కడ ఏదో విషయంలో కాంప్రమైజ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో కస్టమర్ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీ కావాలనుకుంటే బెడ్ పైన కాస్ట్ ఎక్కువ పెట్టి మంచిగా చేయించుకోవడమే మంచిదని నా సలహా. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన సూర్య ఫర్నిచర్లో మీకు అందుబాటులో ఉంటాయి. Thank you friends.